అబ్బాయి వాళ్ళది వీరభ అయితే వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు అప్పటికే అమ్ముకున్నారు ఉంటే ఆమె మళ్ళా మరి ప్రెగ్నెంట్ కావడము కర్నూల్లో స్కానింగ్ చేయించారు స్కానింగ్ చేస్తే చేయకూడదు ఇల్లీగల్ స్కాన్ చేసిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సి ఎటువంటి అవసరం ఉంది ఆ స్కాన్ చేయడమే ఇది తీసిన తర్వాత అక్కడ ఆడపిల్ల అని చెప్పి ఆ రిపోర్ట్లో థర్డ్ చైల్డ్ కూడా ఆడపిల్లది తెలియదు అయితే ఈడ ఒకరు కూడా వాడు లారీ ఓనర్ ఆ ఓనర్ దగ్గర ఈ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ వీరవోరు భర్త ఉంటే వాళ్ళ ఆ బసవరాజు వాళ్ళ వైఫ్ ఆర్ఎంపి డాక్టర్ ఆర్ఎంపి డాక్టర్ దగ్గర ఆడపిల్ల అని దారుణంగా అపార్చు టర్మినేట్ చేశారు చేస్తే ఎవరు ఆర్ఎీ డాక్టర్లు ఏ రకంగా అబార్షన్ చేస్తారా చిత్రం ఎవరు ఎక్కలేని తన మీదంతా ఆయమను చేసిన తర్వాత మళ్ళీ ఏమైంది ఆమెను చేసిన పదహైదు నిమిషాలకే ఇరవై నిమిషాలకే కాలం వేసుకొని గురికి పంపించారు ఆమె పంపించిన తర్వాత చనిపోయింది అబార్ట్స్ ఎవరైనా చేస్తారు అని తెచ్చుకొని చేస్తారేమయ్యా ఏమనుకుంటున్నారు వీళ్ళు సిఐ గారి దగ్గరికి ఏమొచ్చింది ఇది ఎందుకనంటే రూరల్ ఏరియాలో చనిపోయింది కాబట్టి కేసు బుక్ చేసుకుని ఆయన ఆ అమ్మాయి ఎవరైతే ఆర్ఎంపి డాక్టర్ అసలు క్వాలిఫైడే కాదు చాలా పెద్ద క్రైమ్ ఇది చాలా పెద్ద క్రైమ్ ఇది టర్మినేట్ చేయడం ఈరోజు సిఏ గారు కేసు కట్టారు కట్టి ఆ భర్త ఎవరైతే నాకు ఆడపిల్ల వద్దు అని వాళ్ళ ఓనర్ లారీ ఓనరు వాళ్ళ భార్య దగ్గరికి తీసుకెళ్ళాడో వాణి మీద కూడా కట్టారు కేసు చాలా బాగా మంచి పని చేశారు సిఐ గారు ఇట్స్ అ గుడ్ థింగ్ కానీ దీన్ని వదిలేదేం లేదు ఈ పనికి మాలిన ముండా డబ్బుల తన ఆడపిల్ల కాదా వాళ్ళ నాయన వాళ్ళ అమ్మని అపార్షన్ చేయించింటే ఆమె ఉంటుందా అపార్షన్ ఆడపిల్ల అని అపార్షన్ ఆమె ఈ ఊర్లో ఉంటుందా ఆ దొంగ ముండా నిర్దాక్షిణ్యంగా చట్టాలకు వ్యతిరేకంగా స్కాన్ తీసిన కూడా దీంట్లో ఇరికేయాలి ఈ మర్డర్ కేసులో మర్డర్ కేస్ కంటే పెద్దది ఎవరైతే కర్నూల్లో స్కాన్ చేశారో ఆడపిల్ల అని నిర్ధారణ చేశారో వాళ్ళని తెచ్చి ముందుకి ఇంకా వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఇది ఉంది దీని మీద చర్చ జరుగుతుంది ఆడపిల్ల అంటే అంత అని చెప్పి ఆడపిల్ల అంటే అంత నెగ్లిజెన్స్ అని చెప్పి ఈరోజు అక్కడ ఎవరైతే స్కాన్ చేసి నిర్ధారణ చేశారో వాళ్ళను ఈ కేసులో పెట్టాలి చేపించినటువంటి మొగుడు ఎవరైతే ఉన్నారో తీసుకుపోయి చేపించి చంపింది ఆ పిల్ల పాపను చిన్న పాపను వాని మీద పెట్టాల్సిందే సిద్ధ సుబ్రహ్మణ్యం గారు సిఐ ఇక్కడ రూరల్ సిఐ టేకెన్ ఎ వెరీ గుడ్ డెసిషన్ వాణ్ణి పెట్టారు తర్వాత ఆమె మీద కూడా పెట్టారు వదలకూడదు వీళ్ళను ఎందుకంటే ఇది నేషనల్ ఇష్యూ అంతది దీంతో కమిటీలో శబరమ్మ పార్లమెంటరీ కమిటీ ఈ ఆడపిల్లను ఆడపిల్లలను మరి ఏ రకంగా అపార్షన్ చేసి చంపుతున్నారో దాని మీద ఒక కమిటీ ఉంది దేశవ్యాప్తంగా దాంట్లో మెంబర్ ఆయమ్మ శబరి చాలా దూరం పోతుంది ఇది ఇట్లాంటివి చాలా సీరియస్ ఇష్యూస్ ఇవి నేను అప్పీల్ చేస్తున్న ఆడపిల్లలైనా మగపిల్లలైనా సమానమే ఎందుకు ఈ రకంగా మీరు చర్యలు తీసుకుంటున్నారు ఇరుక్కుంటారు మర్డర్ కేసు కంటే ఎక్కువైనటువంటి సెక్షన్స్ ఉంటాయి దీని మీద ముందో ఆ దొంగ ముండా అది ఎవటైతే చంపిందో దాన్ని తీసుకొచ్చి లోపల మారేలా దానికి బెయిల్ కూడా రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎవడో దండించా ఎవడో ఉంటా వాడు వాడు లారీ ఓనరు వాడినంట పుచ్చుకపోయింది బసవరాజు భార్య దగ్గరికి నా భార్య ఉందిరా ఇక చేసుకో పెడుతుంది దయా దాక్షిణ్యం ఉండే వీళ్ళకో మగపిల్లలే ఉండాలనా ఈ ప్రపంచం మీద చాలా నా కొడుకులకు తెలియదు కానీ చాలా కులాలలో ఆడపిల్లలు దొరకడం లే పెళ్లి చేసుకుందామంటే చాలా కులాలలో లేరు ఆడపిల్లలు లేరు ఇటు చంపుకుంటూ పోతే ఆడపిల్లలు ఎక్కడ దొరుకుతారయ్యా దొంగన కొడుకులు పూజ ఉండాది న్యాయంగా చంపుతుంది అది నా ఎంతమందిని చంపిందో అంత ముందు కూడా నా ఎంతమందిని చంపుతుందో అది మళ్ళీ బెయిల్ తీసుకొని బయటకు వచ్చి చాలా దారుణమైనటువంటి విషయం ఇది నేషనల్ లెవెల్లో ఖచ్చితంగా ఇది మొత్తము ఫిప్పింగ్స్ అన్ని తయారు చేయమని చెప్పాను నేను ఆ కేసు ఎఫ్ఐఆర్ కూడా ఏదైతే సుబ్రహ్మణ్యం గారు సిఏ గారు రిజిస్టర్ చేశారో దాన్ని కూడాను జతపరిచి దీన్ని ఖచ్చితంగా ఆ కమిటీలో పెట్టి కథ ఏదో తేల్చాలి ఇటువంటివి ఏవి జరగకూడదు మన ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మేమంతా కూడా ఆశిస్తున్నాం దానికి అడ్డుకట్టలు వేయాల్సినటువంటి అవసరం ఉంది ఆడపిల్లలను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది మనమంతా కూడా ఇది సపరేట్ ఐటమ్